తెలంగాణ ధనిక రాష్ట్రంగా ఉన్నప్పుడు పేదోడి ఆత్మ గౌరవ చిహ్నమైన ఇల్లు కట్టకుండా కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఖమ్మం జిల్లా ఆరెంపులలో ఇందిరమ్మ ఇళ్లను మంత్రి పొంగులేటి ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేశారు. మనిషి జీవితంలో ఇంటి నిర్మాణంతోనే తృప్తి లభిస్తుందని మంత్రి వెల్లడించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా విడతల వారీగా ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు చెప్పి తప్పించుకునేది కాదన్న మంత్రి పొంగులేటి రైతుల కోసం గోదాములు, కోల్డ్ స్టోరేజీలు కట్టిస్తామని తెలిపారు.
ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఫుల్లుగా డబ్బులున్నప్పుడు ఇళ్లు కట్టకుండా కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టాలనే ఆలోచన వచ్చింది. ఆ పైనున్న దేవుళ్ళు వారు చేసిన అరాచకాన్ని తట్టుకోలేక ఇంకా ఒక నెల, నెల 15 రోజులు ఎన్నికలున్నాయనంగా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ కాళేశ్వరం కూడా కూలిపోయింది. అటువంటి కట్టిన కాళేశ్వరం బదులు పేదవాడి ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కట్టాలనే ఇంగిత జ్ఞానము లేకపోగా ఆ డిపార్ట్మెంటే అవసరం లేదని తీసేసిన గనుడు దగ్గర నుంచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాఖని మరింత బలోపేతం చేసి ఎక్కడా అవినీతి జరగొద్దు, ఎక్కడా స్వార్థానికి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇయ్యొద్దు, అర్హులైన పేదవాడై ఉంటే చాలు, వాళ్ళ ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా అనేక సవరణలు, సంస్కరణలు చేశారు.